రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీకు వినిపిస్తున్న కథ కురుక్షేత్రం. ఈ కథను ప్రముఖ సాహితీవేత్తలు శ్రీ ఎమ్వీ రామిరెడ్డి గారు రచించారు. వీరు కథ, కవిత, సమీక్ష మరెన్నో ప్రక్రియల్లో నిష్ణాతులు. వీరు వారి తండ్రి మువ్వా చిన్నబాపిరెడ్డి గారి స్మృతిలో స్థాపించిన మువ్వా చిన్నబాబిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మరియు రామ్కి సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీరు ఇప్పటి వరకు స్పర్శవేది, వెంట వచ్చునది అనే కథల సంపుటాలు వెలువరించారు. అనిర్వచనీయము అనే కవితా సంపుటిని వెలువరించారు. ప్రస్తార విస్తార అను సాహితీ వ్యాస సంపుటాలను వెలువరించారు. వీరి సాహితీ ప్రక్రియలకు గాను, సేవా కార్యక్రమాలకు గాను అనేక బహుమతులు, పురస్కారములు అందుకున్నారు. వీరు రాసిన ఈ కురుక్షేత్రం కథ పాలపిట్ట మాసపత్రిక నవంబర్ 2020 సంచికలో ప్రచురితం అయింది. కథా శీర్షిక కురుక్షేత్రం, రచన ఎమ్వీ రామిరెడ్డి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. జుట్టంతా ఊడిపోయి కళావిహీనంగా ఉన్న క్యాన్సర్ పేషెంటులా ఉందా చెరువు. పక్కనున్న పార్కు మాత్రం కళకళలాడుతోంది. తనను ఆశ్రయించిన వారి నిస్పృహకు నిప్పు పెట్టగల దయామయిల. ఆ పార్కులో ఓ చెట్టు కింద కూర్చుని ఉన్నారు కృష్ణవేణి, శశిధర్. ఎప్పుడు ప్రయాణం అడిగిందామె. వచ్చే ఆదివారం చెప్పాడతను. పోనీలే, సెండ్ ఆఫ్ ఇయ్యడానికి నేను సెలవు పెట్టక్కర్లేదు నవ్వుతూ అంది. పని రాక్షసి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అన్నాడు. నిజం, ఒక్కరోజు పని మానేసినా ఎంతో మందిని పోగొట్టుకున్నట్లుంటుంది సీరియస్గా అంది. అబ్బా, మరీ అంత అంకితమైపోతే ఎలా? అలా కానప్పుడు ఉద్యోగం మానేస్తాను. మరి పెళ్ళయ్యాక, పిల్లలు పుట్టాక? అలాంటి పెళ్ళి నాకొద్దు. మరి నేను? నువ్వు కావాలి తన పొడవైన జడను ముందుకు వేసుకుంటూ అంది కృష్ణవేణి. Thank God. ఆమె జడను చేతుల్లోకి తీసుకుని దాన్ని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. మరి నా ఉద్యోగం? బుంగమూతి పెట్టింది. ఎక్కడికి పోదు, ఎప్పటికీ ఉంటుంది. అంతగా అవసరమైతే నేనే ఉద్యోగం మానేసి పిల్లల్ని చూసుకుంటాను భుజం మీద చెయ్యేస్తూ అన్నాడు. నా బుజ్జి కొండ పెదవులు సున్నలా చుట్టి అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అందామె. సీరియస్లీ కృష్ణ, ఇవాల్టి సమాజానికి నీలాంటి సోషల్ వర్కర్ చాలా అవసరం. అందరూ మేడలకే పరిమితమైతే మురికివాడల్ని పట్టించుకునేదెవరు?
తాను చేస్తున్న స్వచ్ఛంద సంస్థకు విరాళాల సేకరణ నిమిత్తం కృష్ణవేణి ఓ సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళినప్పుడు మొదటిసారి పరిచయమయ్యాడు శశిధర్. రోజుకు ఇంతమంది వస్తున్నారు మీలాంటి వాళ్ళు. అసలు మేమిచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మీరేం చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదు గైమన్నాడు హెచ్ఆర్ హెడ్. సార్, అలా అనకండి. మీరిచ్చిన ఫండ్స్ ఏమయ్యాయో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. కృష్ణవేణికి కోపం వచ్చింది. అంటే మీకు బాధ్యత లేదా? హెచ్ఆర్ హెడ్ ముఖం ఎర్రబారింది. అదే సమయంలో ఏదో పని మీద అక్కడికొచ్చిన శశిధర్ ఆ గొడవను అర్థం చేసుకున్నాడు. శశిధర్ ఆ ఇద్దరి మధ్య సమన్వయం కుదిర్చాడు. ఈ అమ్మాయి నాకు తెలుసు సార్ అని చిన్న అబద్ధమాడి ఆమెను తన సీటు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఇంతకీ మీ ఎన్జిఓ సంస్థ ఏం చేస్తుంది? అడిగాడు. పారిశుద్ధ్య కార్మికులు, బస్తీవాసులు, పేద మహిళల స్వయం ఉపాధి కోసం తాము చేస్తున్న కృషిని వివరించింది కృష్ణవేణి. ఆమె మాట్లాడుతున్నంతసేపు శ్రద్ధగా వింటూనే మాటిమాటికి కృష్ణవేణి ఎడం భుజం మీదికి చూపులు సారిస్తున్నాడు శశిధర్. ఆమె ఇబ్బందిగా కదిలి అటువైపు చూసుకుని తన జడను వెనక్కి వేసుకుంది. అందరూ విస్మరిస్తున్న ర్యాగ్ పీకర్స్ వెల్ఫేర్ కోసం మీరు చేస్తున్న పని నాకు బాగా నచ్చింది. నిజంగా మీరు గొప్ప సేవ చేస్తున్నారు ప్రశంసించాడు శశి. నేను కాదు, మా సంస్థ చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టే సంస్థ తరఫున సాయం అందించడానికి వచ్చాను. ఆయనేమో అందరూ దొంగలేనన్నట్లు మాట్లాడుతున్నాడు. ఆమె కంఠంలో మళ్లీ కరుకుదనం. సరే సరే, అతన్ని పట్టించుకోకండి, మీ ప్రపోజల్ నాకిచ్చి వెళ్ళండి అన్నాడు. ఆమె ఓ ఫైల్ ఇచ్చి లేచి వెళ్ళబోతుండగా అతనన్నాడు, మీ జడ చాలా బాగుంది. ఆమె కళ్ళు పెద్దవి చేసి అతని ముఖంలోకి చూసింది. దాంతో ఉరేసుకోవాలనిపిస్తుంది అంతే గంభీరమైన స్వరంతో మళ్ళీ అన్నాడు శశి. ఆమె ఒక్క క్షణం తీక్షణంగా చూసింది. ఆ తర్వాత పెద్దగా నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అతను ఆమె జడవంకే చూస్తుండిపోయాడు. వారం తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే వెళ్ళింది కృష్ణవేణి. 10 నిమిషాల తర్వాత హెచ్ఆర్ హెడ్ పిలిచాడు. అయిష్టంగానే అతని క్యాబిన్లోకి నడిచింది. శశిధర్ ఏకంగా ఎండి గారితో మాట్లాడాడు. ఎండి గారు వెంటనే మీ ఫైల్ మీద సంతకం పెట్టారు చెబుతూనే డెస్క్లో నుంచి 20 లక్షల రూపాయల చెక్ను బయటికి తీసి ఆమెకు అందించాడు. శశిధర? అతనెవరు? బురుకుటి ముడివేసి అడిగిందామె. అదేమిటి, ఆ రోజు నువ్వు బాగా తెలుసని చెప్పాడు అనుమానంగా చూస్తూ అడిగాడు. సారీ సారీ, అతను నాకు మంచి ఫ్రెండు అబద్ధం చెప్పి ఆఫీసు నుంచి బయటికి నడిచిందే గాని అడుగు ముందుకు పడటం లేదు. మళ్ళీ వెనక్కి వచ్చి రిసెప్షన్ వద్దకెళ్ళి శశిధర్ను కలవాలని చెప్పింది.
రిసెప్షనిస్టు ఇంటర్కంలో నిర్ధారించుకుని లోపలికి పంపింది. రెండో అంతస్తుకు వెళ్లి ఓ అటెండర్ సాయంతో శశిధర్ క్యాబిన్లోకి నడిచింది. కంప్యూటర్లో మునిగిపోయి ఉన్నాడతను. సార్ పిలిచిందామె. అతను తలెత్తి చూసి మీరా, రండి అంటూ కుర్చీ చూపించాడు. Thank you so much. 20 లక్షలు ఇచ్చారు. స్లమ్ ఏరియాలో ఉన్న ఓ ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని ఈ డబ్బుతో దాని రూపురేఖలు మారుస్తాం. మీ కంపెనీ పేరు డిస్ప్లే చేస్తాం. Great idea, please go ahead అభినందించాడు. మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. అలా మొలకెత్తిన పరిచయం మొగ్గతొడిగి పూలు పూసే దశకు చేరుకుంది. తరచూ కలిసేవాళ్లు. కలిసిన ప్రతిసారి అతను పొడవైన జడ ఉన్న అమ్మాయిలంటే తనకెంత ఇష్టమో వర్ణించేవాడు. ఆమె జడను మురిపంగా చూసేవాడు. కృష్ణ వేణిని ముద్దు పెట్టుకునేవాడు. ఇద్దరి ఇళ్లలోనూ పచ్చజెండాలు ఎగిరాయి. ఇంతలో ఓ ప్రాజెక్టు పని మీద శశి 3 నెలలు ఆస్ట్రేలియా వెళ్లాల్సి వచ్చింది. తిరిగొచ్చాక పెళ్లి గురించి ఆలోచిద్దామని తీర్మానించుకున్నారు. సెమినార్ మొదలు కాబోతోంది. దాదాపు 300 మంది అమ్మాయిలు హాజరయ్యారు. Thanks madam, నెల నుంచి అడుగుతుంటే మొత్తానికి అవకాశం ఇచ్చారు అన్నాడు ఉదయ్. పర్లేదు, 10 నిమిషాలు దాటనివ్వకు, సూటిగా విషయం చెప్పేయ్ ఆజ్ఞాపించింది కృష్ణవేణి. ఉదయ్ది కాకినాడ, చిన్న హోటల్ నడుపుతుంటాడు. చాలాసార్లు ఫోన్ చేసి ఎక్కువ మంది అమ్మాయిలు హాజరయ్యే సమావేశంలో 10 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వమని ఎప్పటినుంచో అడుగుతున్నాడు. సేవాభావమే తప్ప అందులో తన స్వార్థమేమీ లేదంటూ బతిమాలాడు. తను వివరాలు అడగలేదు. ఓ ప్రభుత్వ మహిళా కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థినులందరికీ తమ సంస్థ ఆధ్వర్యంలో ఓ సెమినార్ ఏర్పాటు చేశారు. పనిలో పనిగా అతనికి 10 నిమిషాలు ఇస్తే పోలా అనుకుంది. అందరికీ నమస్కారం. ముందుగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు కృష్ణవేణి గారికి కృతజ్ఞతలు మొదలుపెట్టాడు ఉదయ్. మీలో ఎవరైనా హెయిర్ ఫర్ హోప్ అనే సంస్థ గురించి విన్నారా? ప్రశ్న వేసి అమ్మాయిల వంక చూశాడు. వాళ్ళంతా సమాధానం కోసం అతని వైపే చూశారు. చివరి వరుసలో కూర్చుని ఉన్న కృష్ణవేణిలోనూ ఆసక్తి చిగురించింది. సరే, నేనే చెబుతాను కొనసాగించాడు ఉదయ్. కృష్ణవేణి ఫోన్ మ్రోగింది. శశిధర్ ఆస్ట్రేలియా నుంచి. ఫోన్తో ఆమె కారిడార్లోకి నడిచి, శశి, సెమినార్లో ఉన్నాను, ఎలా ఉన్నావు అంది. ఫైన్, వచ్చే ఆదివారం వచ్చేస్తున్నాను, నీకోసం ఏం తేవాలో వాట్సాప్ చెయ్యి అన్నాడు. ఏమీ వద్దు, నువ్వు వచ్చేయ్, అది చాలు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి హాల్లోకి నడిచింది. ఉదయ్ మాట్లాడుతున్నాడు.
అలా వాళ్ళు ఒకవైపు క్యాన్సర్ వ్యాధితో కుంగిపోయి, మరొక వైపు కీమోథెరపీతో జుట్టంతా ఊడిపోవడంతో విపరీతమైన ఆత్మన్యూనతకు లోనై డిప్రెషన్లోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఒక చిన్న చేర్పు లేదా కూర్పుతో వాళ్ళల్లో కొత్త ఉత్సాహం తీసుకురావచ్చు. ఇలా చూడండి అంటూ తెర మీద ఓ మహిళ గుండుతో దిగాలుగా కూర్చుని ఉన్న ఫోటో డిస్ప్లే చేశాడు. ఆమె ముఖం కళావిహీనంగా ఉంది. వెంటనే మరో ఫోటో చూపించాడు. అదే మహిళ విగ్గు ధరించి ఉంది. ఆమె చాలా అందంగా కనిపిస్తోంది. ఇద్దరు ఒకరేనని వెంటనే గుర్తుపట్టలేకపోయిన కృష్ణవేణి ఆశ్చర్యపోయింది. ఇలా వారిలో సరికొత్త జీవనోత్సాహం నింపగల అవకాశం నా చేతుల్లో లేదు, మీ భుజాలపై ఉంది. అది కూడా మీలో పొడవైన వెంట్రుకలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంది. ఏం చేయాలి? ఉత్సాహంగా అడిగింది మూడో వరుసలో కూర్చున్న పొడవైన జడగల అమ్మాయి. మీ రెండు జడల్లో నుంచి 14 అంగుళాల పొడవైన జుట్టును డొనేట్ చేయాలి. అది కూడా ఆరోగ్యవంతమైన జుట్టు అయితేనే. నేనే వచ్చి కత్తిరించి తీసుకుంటాను. కొందరైతే ఒక మొక్కులా మొత్తం జుట్టును దానమిస్తామంటారు. గుండు చేయడం ద్వారా వాళ్ళ జుట్టును సేకరిస్తాం. అలా 5-6 నుంచి సేకరించిన జుట్టంతా కలిపితే ఒక విగ్గు తయారవుతుంది. విగ్గుల తయారీ ఎక్కడ జరుగుతుంది? చేసేదెవరు? మరో అమ్మాయి అడిగింది. చెన్నై కేంద్రంగా పనిచేస్తున్న ఓ స్వచ్ఛంద సంస్థ. దాని పేరే హెయిర్ ఫర్ హోప్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతం నుంచైనా ఒక్కరు ఇస్తామన్నా సరే నేను కాకినాడ నుంచి వచ్చి సేకరిస్తాను. జుట్టు డొనేట్ చేసిన వారికి ఆ సంస్థ ఓ సర్టిఫికేట్ ఇస్తుంది. వివరాలు వాళ్ళ వెబ్సైట్లో పెడతారు. సేకరించిన వెంట్రుకలన్నీ కవర్లో భద్రపరిచి నెలకు 2-3 సార్లు చెన్నై వెళ్ళి నేనే స్వయంగా ఆ సంస్థకు అందజేస్తాను. ఇదంతా చేసినందుకు నాకేమీ శాలరీ ఇవ్వరు. పైగా ఖర్చులన్నీ నేనే భరిస్తున్నాను. కేవలం సంతృప్తి కోసం. చప్పట్లు మారుమ్రోగాయి. వినడానికి బాగున్నా అమలు అంత తేలిక కాదు. స్త్రీలకు జుట్టే అందం. ప్రేమగా చూసుకునే కురుల్ని కత్తిరించి ఇవ్వడం కష్టమే. తీరా ఇచ్చాక రూపురేఖల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. అందమంతా అమాంతం అదృశ్యమైపోయినట్లుంటుంది. కానీ ఆ త్యాగం గొప్పది. 2-3 నెలలు ఓపిక పడితే మీ జడలు మీకొచ్చేస్తాయి. చేతులు జోడించి వేడుకుంటున్నాను, మీ జుట్టును దానమియ్యండి. ఇవ్వాలనుకున్న వాళ్ళు కృష్ణవేణి మేడంకు పేర్లు ఇవ్వండి. ఎంతమందైనా కావచ్చు. అందరూ ఒకే రోజు పెట్టుకుంటే ఆ రోజు నేనొస్తాను. ఓ పవిత్ర కార్యంలా మీ జుట్టును స్వీకరిస్తాను ముగించాడు ఉదయ్.
4 ఏళ్లుగా సేవారంగంలో ఉండి కూడా ఇలాంటి గొప్ప కార్యక్రమం గురించి అప్పటిదాకా తెలుసుకోలేకపోయినందుకు బాధపడింది కృష్ణవేణి. అప్పటికప్పుడు కొందరు విద్యార్థినులు ఆమెకు పేర్లు ఇచ్చేశారు. ఇంకొందరు తమ తల్లిదండ్రులకు ఓ మాట చెప్పి మరుసటి రోజు చెబుతామన్నారు. వారం తిరగకుండానే అదే హాల్లో 12 మంది అమ్మాయిలు తలంటు పోసుకుని వచ్చి తమకిష్టమైన జుట్టును 14 అంగుళాల చొప్పున దానం చేశారు. ఆ వెంట్రుకలన్నీ ప్రత్యేక పద్ధతిలో కవర్లలో ప్యాక్ చేసుకున్నాడు ఉదయ్. ఆ తర్వాత కృష్ణవేణి దగ్గరికి వచ్చి thank you so much madam అన్నాడు నీళ్లు నిండిన కళ్లతో. హెయిర్ డొనేషన్ ఇంకా అయిపోలేదు ఉదయ్, ఇంకొకరున్నారు అందామె. ఎవరు మేడం? ఆశ్చర్యంగా అడిగాడు. నేనే. రబ్బర్ బ్యాండ్ తీయగానే ఆమె పొడవైన జుట్టు పాయలు పాయలుగా వీపు మీదికి జారింది. నిజమా? You are great madam అంటూ కవర్లు పక్కన పెట్టి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. గుమిగూడిన విద్యార్థినులంతా గుడ్లప్పగించి చూస్తుండగా ఆమె గుండు చేయించుకుని మొత్తం జుట్టును సత్కార్యానికి అంకితమిచ్చింది. శశిధర్ హైదరాబాదులో విమానం దిగగానే కృష్ణవేణికి ఫోన్ చేశాడు. మేడం గారు ఎయిర్పోర్టుకి రాలేదేమిటి అడిగాడు. సారీ శశి, ఆహారం వికటించి ఓ హాస్టల్ విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. అర్జెంటుగా అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. నీ ఫ్లైట్ బయలుదేరాక ఇన్సిడెంట్ జరిగింది, అందుకే చెప్పలేకపోయాను అంది. It's okay, రేపు కలుస్తా అన్నాడు. Thanks Shashi అంది. అన్నట్లు రేపు నీకో సర్ప్రైజ్ అన్నాడు. ఒక రోజంతా షాపుల వెంట తిరిగి కృష్ణవేణి కోసం విలువైన షాంపూలు, హెయిర్ ఆయిల్స్, జడబిళ్ళలు, కాస్ట్లీ రబ్బర్ బ్యాండ్లు గట్రా కొన్నాడు. అవునా, నీకు అలాంటిదే నా వైపు నుంచి అంది పెద్దగా నవ్వుతూ. మరుసటి రోజే ఇష్టసఖి ఇంటికి బయలుదేరాడు. నిజానికి తన మేనత్తను చూడడానికి వెళ్లాలనుకున్నాడు. తను ఆస్ట్రేలియా వెళ్లిన 10 రోజుల్లోపలే ఆమెకు క్యాన్సర్ అని తేలింది. సర్జరీ పూర్తయి కీమోథెరపీ తీసుకుని ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుంటోంది. ఆమె పట్ల అతనికి చిన్నప్పటి నుంచి ఆరాధన. మనసంతా దూదిపింజలా తేలిపోతుండగా కృష్ణవేణి ఇంటికి చేరుకుని కాలింగ్ బెల్ కొట్టాడు. 2 నిమిషాల తర్వాత కృష్ణవేణి వాళ్ళ అమ్మ తలుపు తీసింది. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? నవ్వుతూ అడిగాడు. బాగున్నాను శశి, లోపలికి రా ఆహ్వానించిందామె. శశిధరుడి నేత్రాలు నెచ్చెలి కోసం అన్వేషిస్తున్నాయి. 4 నిమిషాల అతని సుదీర్ఘ నిరీక్షణ ఫలించి కృష్ణవేణి తన రూంలో నుంచి బయటకొచ్చింది. స్కార్ఫ్ కట్టుకొని ఉంది. ఏదో తేడా కొడుతోంది, కానీ ఏమిటో అర్థం కాలేదు. హాయ్ శశి, ప్రయాణం బాగా జరిగిందా? ప్రాజెక్టు పని పూర్తయిందా? లేక మళ్ళీ వెళ్ళాలా? అతనికి అవేమీ వినపడడం లేదు. అనుమానంగా వింతగా చూస్తున్నాడు. ఆమె అదేమీ పట్టించుకోకుండా అన్నట్లు సనత్ నగర్లోని ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకున్నాం. పని మొదలైంది. పిల్లలు, ఉపాధ్యాయులు ఫుల్ హ్యాపీ. అఫ్కోర్స్ రోడ్డు మీదే ఓ హోర్డింగ్ పెట్టి మీ కంపెనీ పేరు పెద్ద అక్షరాలతో రాయించాంలే గలగలా చెబుతూనే ఉంది. It's okay అంటూ బ్యాగులో నుంచి కానుకలు బయటికి తీస్తూ నీకోసం వెతికి వెతికి మరీ తీసుకొచ్చాను అన్నాడు సంతోషంగా. శశి, ఏమీ తేవద్దన్నాను కదా. ఇవి నీకోసం కాదులే ఓయ్, నీలో నాకు అత్యంత ఇష్టమైన నీ జడ కోసం. ఆమె పెద్దగా నవ్వుతూ మెల్లగా స్కార్ఫ్ ఇప్పింది. శశి, నేను పవిత్ర కార్యం చేశాను. నా జుట్టును హెయిర్ ఫర్ హోప్ అనే సంస్థ కోసం. అతనిలో చప్పున రగిలిన నిరాశ దుఃఖంగా మారి, దుఃఖం కోపంగా పరిణమించి అది కాస్త కట్టలు తెంచుకుంది. Stop the nonsense things. Givings కి ఓ అర్థం ఉండాలి. ఇల్లు ప్రతిధ్వనించేలా అరిచాడు. కృష్ణవేణి పెద్దగా చలించలేదు గాని కాఫీ కప్పులతో వచ్చిన ఆమె తల్లి స్థాణువై నిలబడిపోయింది. శశి ప్లీజ్, నేను చెప్పేది విను. నో, నేను ఇంకేమీ వినదలుచుకోలేదు. నా ఉత్సాహాన్ని నీరు కార్చేశావు. తెచ్చిన బ్యాగును అక్కడే వదిలేసి గిరుక్కున వెనక్కి తిరిగి చూడకుండా విసవిసా వెళ్లిపోయాడు. కృష్ణవేణి ముఖంలో రంగులు మారలేదు. పెదవుల మీద నవ్వు మాయం కాలేదు. అతని వంక చూస్తుండిపోయింది స్థిరంగా, మౌనంగా. ఆమె మంచం మీద దిగులు ముద్దలా కూర్చుని ఉంది. చూపులు శూన్యంలో తచ్చాడుతున్నాయి. ముఖంలో నిరాశ నిస్పృహలు తిష్టవేశాయి. తడారిపోయిన పెదాలు, వడలిపోయిన చేతులు, జారిపోయినట్లున్న భుజాలు, గుండె మీద అంగుళం కన్నా తక్కువ పొడవు పెరిగిన జుట్టుతో మానసిక రోగిలా కనిపిస్తోంది. మేనత్తను ఆ స్థితిలో చూడగానే ఏడుపు తన్నుకొచ్చింది శశిధర్కు. ఎంత బాగుండేది, తెల్లగా, కుందనపు బొమ్మలా. ఓ సినిమా దర్శకుడు చూసి ఆమెకు అవకాశం ఇస్తానని వెంటబడితే తాతయ్య వద్దన్నాడని తన చిన్నప్పుడు ఊరంతా చెప్పుకునేవారు. ఎన్ని రకాలుగా చెప్పినా తను ఆ డిప్రెషన్లో నుంచి బయటకు రావడం లేదు శశి. నిజానికి క్యాన్సర్ పూర్తిగా తగ్గింది. సర్జరీ అయినప్పుడు కూడా ధైర్యంగానే ఉంది. కీమో తర్వాత ఎప్పుడైతే జుట్టు ఊడిపోయిందో అప్పుడే మొదలైంది కుంగిపోవడం. నన్ను, పిల్లల్ని తప్ప మరో మనిషిని చూడ్డానికి ఇష్టపడడం లేదు. కాలనీ వాళ్ళంతా తన గురించే ఏదో గుసగుసగా మాట్లాడుకుంటున్నారని అనుమానం. చూస్తుండగానే మన మనిషి కాదన్నట్లు మారిపోయింది భారంగా చెప్పాడు మామయ్య. ట్రీట్మెంట్ ఎక్కడ జరిగింది? అడిగాడు శశి. అడయార్ హాస్పిటల్, చెన్నై. రేపు మళ్ళీ వెళ్ళాలి, చివరి రివ్యూ. నేను వస్తాను మామయ్య. ఏదో అద్భుతం జరిగి మేనత్త కుదుట పడకపోతుందా అని శశి ఆశ. చెన్నైలోని ఆ ఆసుపత్రి రోగులతో కిటకిటలాడుతోంది. మామయ్య, ఇంతమందికి క్యాన్సరా? నమ్మలేనట్లుగా అడిగాడు శశి. మొదటిసారి వచ్చినప్పుడు నేను సరిగ్గా ఇలాగే అనుకున్నాను శశి. అపాయింట్మెంట్ తీసుకుని వస్తేనే మనం ఇప్పటికి 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం అన్నాడాయన. మరో 20 నిమిషాల తర్వాత డాక్టరు లోపలికి పిలిచాడు. ఆమెను పరీక్షించి she is fine, nothing to worry అన్నాడు. మామయ్య అత్తయ్య బయటికి వెళ్లేదాకా ఆగి డాక్టరుతో, మీతో 2 నిమిషాలు మాట్లాడాలి సార్ అన్నాడు శశి. చెప్పండి అన్నట్లు తలూపారాయన. ఆమె డిప్రెషన్ గురించి వివరించాడు శశి. Don't worry అని ఏదో చెప్పి ఓ లెటర్ రాసిచ్చాడు. ఆ సలహా మేరకు అత్తమామల్ని తీసుకుని అక్కడికి దగ్గరలోని ఓ బిల్డింగ్ వద్దకు చేరుకున్నాడు. హెయిర్ ఫర్ హోప్ అని రాసి ఉన్న బోర్డు చూస్తూ లోపలికి నడిచారు. ముందుగా శశి ఆ సంస్థ బాధ్యురాలు ప్రేమి మాథ్యూను కలిసి తన అత్త గురించి వివరించాడు. అర్థమైంది, ఆమె ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. అయితే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇప్పటికే 100 మందికి పైగా పేషెంట్లు రిజిస్టర్ అయి ఉన్నారు. వారి తర్వాతనే మీకు అవకాశం వస్తుంది అందామె తెలుగులోనే. ప్లీజ్ మేడం, ఆ ఫార్మాలిటీస్ అన్నింటికీ నాది హామీ. ఫీజులవి ఎంతైనా పర్వాలేదు. సరే, మేము రూపాయి కూడా తీసుకోము. ఇదంతా సేవాభావంతో చేస్తున్నాం. ఎనీవే, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. ఓసారి పేషెంట్ను పిలవండి అందామె. శశి గబగబా బయటికి వెళ్ళి ఇద్దరిని లోపలికి తీసుకొచ్చాడు. మేనత్తను ఆమె ముందు కూర్చోబెట్టాడు. వాళ్ళిద్దరూ వెనక కుర్చీల్లో కూర్చున్నారు. అమ్మా, నేను మీ చెల్లెల్ని అనుకోండి. మనసులో ఏదీ దాచుకోవద్దు, పంచుకోండి. పంచుకునే కొద్దీ మీరు తేలికవుతారు. మీ ఉత్సాహం మీకు తిరిగి వస్తుంది. మీ రూపం కూడా మీకు తిరిగొస్తుంది అందామె.
ఆమె సానుకూలంగా మెదిలింది. శశి ఊపిరి పీల్చుకున్నాడు. మాథ్యూ కొన్ని ప్రశ్నలు వేసింది. ఆమె చక్కగా సమాధానమిచ్చింది. మాథ్యూ హఠాత్తుగా ఓ అద్దం తన చేతుల్లోకి తీసుకుని ఆమె ముఖం ముందు పెట్టింది. అద్దంలో తన ముఖాన్ని చూసుకుని వెర్రి కేక పెట్టిందామె. రెండు చేతులతో ముఖం కప్పేసుకుంది. గబాల్న అద్దం పక్కన పెట్టి కూల్ కూల్ డౌన్ సిస్టర్ అంటూ ఆమెను ఓదార్చింది మాథ్యూ. ఆ తర్వాత మాథ్యూ లేచి వచ్చి ఆమె తల చుట్టూ ఏవో కొలతలు తీసుకుంది. ఆమె ముఖాన్ని తన పక్కనున్న ఆల్బంలోని బొమ్మల్ని మార్చి మార్చి చూసింది. నాకు 5 minutes time ఇవ్వండి, మీరు అన్నీ మర్చిపోయి వెయిటింగ్ హాల్లో రిలాక్స్ అవ్వండి అంది మాథ్యూ వినయంగా. ముగ్గురు వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు. మెల్లగా ఆమె మామూలు మనిషి అయింది. 5 నిమిషాల తర్వాత పిలుపొచ్చింది. మాథ్యూ ఆమెను ఓ ప్రత్యేకమైన కుర్చీలో కూర్చోబెట్టింది. తన టేబుల్ మీద సిద్ధంగా ఉంచిన ప్యాక్ విప్పి అందులో నుంచి తీసిన విగ్గును ఆమె తలపైన అమర్చింది మాథ్యూ. ఆమె చుట్టూ తిరుగుతూ తల చుట్టూ గమనిస్తూ వివిధ రకాలుగా సర్దుబాటు చేసింది. చివరికి సంతృప్తిగా చూసింది. ఆమె భర్త శశి నమ్మలేనట్లుగా ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. మాథ్యూ మరోసారి అద్దం తెచ్చి ఆమె ముందు ఉంచింది. ఆమెకు ధైర్యం చాలలేదు. కళ్ళు గట్టిగా మూసుకుంది. ప్లీజ్ సిస్టర్, ఒక్కసారి చూసుకోండి, నన్ను నమ్మండి బతిమాలింది మాథ్యూ. ఆమె మెల్లగా కళ్ళు విప్పింది. ఆశ్చర్యంగా నొసలు చిట్లించింది. కళ్ళు నులుపుకొని మళ్లీ చూసుకుంది. ఆ కళ్ళల్లో పున్నమి వెన్నెల, ముఖంలో సూర్యకాంతి. సర్దుకుని కూర్చుని మాథ్యూ చేతుల్లోని అద్దం తన చేతుల్లోకి తీసుకుని మళ్ళీ మళ్ళీ చూసుకుంది. తనకే సొంతమైన ఒకప్పటి ముఖవర్చస్సు, ఒకప్పటి అందమైన రూపం, ఒకప్పటి పెదవుల పొందిక. ఆమె భర్త సంతోషంతో ఏడ్చేశాడు. శశి కళ్ళు తడితేరాయి. గుడ్. నిజానికి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక కొలతల ప్రకారం విగ్గు తయారు చేయిస్తాం. అదో ప్రహసనం. విగ్గు కోసం వాడే జుట్టుకు రకరకాల ఆరోగ్య పరీక్షలు చేస్తాం. ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. 5-6 లైవ్ డోనర్లు దొరికితే గాని ఒక విగ్గు తయారు కాదు. మీ అదృష్టవశాత్తు ఆమెకు అన్ని విధాలా సరిపోయే విగ్గు సిద్ధంగా ఉంది. మీరు వెళ్ళిపోవచ్చు. మా అసిస్టెంట్ను కలవండి, కొన్ని జాగ్రత్తలు చెబుతాడు వివరించింది మాథ్యూ. ముగ్గురు చేతులెత్తి నమస్కరించి తేలికపడ్డ మనసులతో బయటికి నడిచారు.
కారు హైదరాబాద్ హైవే మీద వేగం అందుకుంది. భార్యాభర్తలు వెనక సీట్లోనూ, శశి డ్రైవర్ పక్కన కూర్చున్నారు. ఘనీభవించిన కబుర్లు కొన్ని కలబోసుకున్నాక ఆమె చాలా కాలం తర్వాత తృప్తిగా నిద్రలోకి జారుకుంది. ఆమె భర్త కూడా వెనక్కి వాలాడు. విగ్గు గురించి మాథ్యూ చెప్పడం మొదలుపెట్టిన దగ్గర నుంచి శశిధర్కు కృష్ణవేణి గుర్తుకొస్తోంది. శశి ప్లీజ్, నేను చెప్పేది విను. ఆనాటి ఆమె వినతి అతని మనసులో మంటలు రేపుతోంది. తప్పు చేసిన భావం అతన్ని స్థిరంగా కూర్చోనివ్వడం లేదు. ఒక నిర్ణయానికొచ్చి ఫోన్ తీసి కృష్ణవేణికి కాల్ చేశాడు. ఏమంటుందో? క్షమిస్తుందా? తిరస్కరిస్తుందా? అతని భయ సందేహాల మధ్య ఫోన్ రింగ్ అవుతోంది. ధన్యవాదాలు. మీరు ఇంతవరకు శ్రీ ఎమ్వీ రామిరెడ్డి రచించిన కురు'క్షేత్రం కథను విన్నారు కదా. ఈ కథ పైన మీరు అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.